హలో హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ సునీత వెంకట్ క్రియేషన్స్ అందరికీ నమస్కారం అండి ఈరోజు వీడియోలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు మరియు కవులు రైతులకు మన రాష్ట్ర ప్రభుత్వం ఒక భారీ శుభవార్తను అయితే అందించింది అండి అన్నదాత సుఖీభావకు గ్రీన్ సిగ్నల్ ఇస్తూ రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం అయితే తీసుకుంది ఈ డబ్బులు ఎప్పుడు రైతుల ఖాతాల్లోకి చేరుతున్నాయి అలాగే కవులు రైతులకు సంబంధించిన శుభవార్త ఏంటి ఈ విషయాలన్నీ మనం వీడియోలో అయితే చూద్దాం అండి మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది ఏపీ ప్రభుత్వం పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు లైక్ చేయండి షేర్ చేయండి వీడియోను ఎక్కడా స్కిప్ చేయకండి చివరి వరకు చూడండి దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ మిస్ అవ్వకుండా ఉంటారు ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం రాష్ట్ర ప్రభుత్వం మన సీఎం చంద్రబాబు నాయుడు గారు అన్నదాత సుఖీభవాకు గ్రీన్ సిగ్నల్ ఇస్తూ నిర్ణయం అయితే తీసుకున్నారండి ఈ నిర్ణయం ఏంటి అన్నదాత సుఖీభవా మే నెల నుంచి రైతుల ఖాతాల్లోకి వేయాలి అని అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది దీని మన అసెంబ్లీ సమావేశాల్లో మన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు అయితే స్పష్టంగా తెలియజేయడం జరిగింది మే నెలలో అన్నదాత సుఖీభవ అమలు పరుస్తామని అయితే చెప్పారు అయితే ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి మార్చి నెల నుంచి అప్లికేషన్లు అయితే తీసుకురావడం జరిగింది కొత్తగా ఎవరైతే ఉంటారో అన్నదాత సుఖీభావ పథకానికి అప్లై చేసుకోవాలనుకునే వాళ్ళు వాళ్ళకు ఈ అన్నదాత సుఖీభావ పథకం కోసం అప్లై చేసుకోవడానికి మార్చి నెల నుంచి అవకాశం అయితే కల్పించడం జరుగుతుందండి అలాగే మనకు అన్నదాత సుఖీభవా రావాలి అంటే వెబ్ ల్యాండింగ్లో మనం నమోదు చేసుకోవాలి అని చెప్పేసి మన రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి గారు అయితే చెప్పడం జరిగింది వెబ్ ల్యాండింగ్లో ఉన్న రైతులకు ఆల్రెడీ పిఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన డబ్బులు వస్తున్నాయని ఆయన చెప్పడం జరిగింది వెబ్ ల్యాండింగ్ అంటే మీ పట్టాదారు పాస్ పుస్తకానికి ఆధార్ను లింకు చేయడాన్ని వెబ్ ల్యాండింగ్ అంటారు ఇది వెబ్ ల్యాండింగ్ దాదాపుగా అందరికీ అయ్యే ఉంటుంది ఉంటుంది రైతు భరోసా తీసుకున్న రైతులందరికీ వెబ్ ల్యాండింగ్ అయ్యే ఉంటుందండి ఇక అంతేకాకుండా ఎస్సిఐ లింక్ లింకింగ్ ఉన్న రైతులకు మాత్రమే ఈ డబ్బులు పడతాయండి ఎన్సి ఎన్పీసీఐ లింకింగ్ అంటే మీ బ్యాంకు ఖాతాకు మీ ఆధార్ నెంబర్ను లింక్ చేయడాన్ని ఎన్పిసిఐ లింకింగ్ అంటారు నేషనల్ పేమెంట్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా లింకింగ్ ఈఎన్పిసిఐ లింకింగ్ ఉన్న రైతులకు మాత్రమే ఈ ఆధార్కి లింక్ అయ్యి ఉన్న అకౌంట్కి డైరెక్ట్గా డబ్బులు అయితే పడడం జరుగుతుంది గతంలో వైసీపీ గవర్నమెంట్ ఉన్నప్పుడు పదమూడు వేల ఐదు వందల రూపాయలు అయితే ఇచ్చేది అన్నమాట రైతు భరోసా పథకం కింద దీన్ని ఇరవై ఇరవై వేల రూపాయలు చేస్తాము అని చెప్పేసి మన కూటమి ప్రభుత్వం చెప్పడం జరిగింది సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ దిశగా ఇప్పుడైతే అడుగులు వేస్తున్నారండి పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం వాటా కాగా ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం వాటాగా ఉంది ఆరు వేల రూపాయలు పిఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన డబ్బులు గత ఆర్థిక సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నుంచి రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ వరకు ఒక ఆర్థిక సంవత్సరంగా తీసుకున్నట్లయితే మూడు విడతలుగా ఆల్రెడీ మన కేంద్రం ఇచ్చేసిందండి ఇక నెక్స్ట్ ఆర్థిక సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఆరు వరకు రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ నుంచి రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ వరకు మూడు విడతల్లో అయితే ఇవ్వడం జరుగుతుంది మన పిఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన డబ్బులు ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీన రెండు రెండు వేలు రూపాయలు అయితే ఇవ్వడం జరిగిందండి ఇది పంతొమ్మిదవ విడత డబ్బులు ఇక ఇరవైయవ విడత డబ్బులు వచ్చేసి మనకు అన్నదాత సుఖీభవతో పాటుగా రావడం జరుగుతుంది మే నెలలోనే ఈ డబ్బులు కూడా రిలీజ్ అవ్వడం జరుగుతుంది పిఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన ఇరవై విడత రెండు వేల రూపాయలు అలాగే అన్నదాత సుఖీభవ డబ్బులు ఏడు వేల రూపాయలు మొత్తం తొమ్మిది వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి అయితే చేరబోతున్నాయి అయితే ఈ డబ్బులు చేరాలి అంటే మార్చి నెలలో మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది గతంలో రైతుల రైతు భరోసా అప్లై చేసుకున్న వాళ్లకు మళ్ళీ అప్లై చేసుకోవాల్సిన అవసరం లేదండి అన్నదాత సుఖీభవకు అప్లై చేసుకోవడానికి కొత్త రైతులకు అవసరం ఉంటుంది పాత రైతులకు అయితే అవసరం లేదు అయితే తెల్ల రేషన్ కార్డు కలిగి ఉన్న రైతులకు మాత్రమే ఈ డబ్బులు అయితే రావడం జరుగుతుందండి ఆర్థికంగా వెనుకబడి ఉన్న తెల్ల రేషన్ కార్డు కలిగిన రైతులకు మాత్రమే ఈ డబ్బులు అయితే రావడం జరుగుతుంది ఇక కౌలు కౌలు రైతుల విషయానికి వచ్చినట్లయితే కౌలు రైతులందరికీ ఇవి వీరు అన్నదాత సుఖీభావ డబ్బులు ఇస్తాము అని అయితే చెప్పడం జరిగింది గతంలో కూడా రైతులు ఎవరైతే ఉంటారో ఈ కౌలు రైతులు సిసిఆర్సి కార్డ్స్ కలిగి ఉండాలి అని అయితే చెప్పడం జరిగింది అయితే రీసెంట్గా మన వ్యవసాయ శాఖ మంత్రి నాయుడు గారు కౌలు రైతులకు కౌలు రైతు కార్డులు అంటే సిసిఆర్సి కార్డులు లేనప్పటికీ అన్నదాత సుఖీబావ డబ్బులు ఇస్తాము అని అయితే చెప్పారు చెప్పడం జరిగింది అంతేకాకుండా అన్నదాత సుఖీబావ డబ్బులు మొత్తం ఇరవై ఇరవై వేల రూపాయలు కవులు రైతులకు ఇస్తాము అని అయితే చెప్పడం జరిగింది కవులు రైతులకు రెండు భారీ శుభవార్తలు అండి అన్నదాత సుఖీబా డబ్బులు ఇరవై వేలు రూపాయలు ఇస్తారు అంతేకాకుండా మనకు సిసిఆర్సి కార్డ్స్ లేకుండా కూడా ఇవ్వడం జరుగుతుంది అయితే రైతన్నలు ఈ పంట లేదా ఈ క్రాప్లో మీరు పేర్లు అయితే నమోదు చేసుకోవాల్సి ఉంటుంది మనకు నమోదు చేసుకున్న వాళ్ళకు మాత్రమే ఈ డబ్బులు అయితే రావడం జరుగుతుంది ఇదండి మన కౌలు కవులు రైతులకు సంబంధించిన భారీ శుభవార్త ఈ కన్నదాత సుఖీభావ డబ్బులు ఏడు వేల రూపాయలు అయితే మే నెలలో రిలీజ్ కాబోతున్నాయి మార్చి నెల నుంచి అప్లికేషన్లు కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళకు అప్లికేషన్లు తీసుకొని వాళ్ళకు డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుందండి ఇదండి అన్నదాత సుఖీభావకు సంబంధించిన భారీ శుభవార్తలు మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి గంట సింబల్ పైన ప్రెస్ చేసి ఆల్ పైన క్లిక్ చేయండి దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది ఏపీ ప్రభుత్వం ఏపీ ప్రభుత్వం సంబంధించిన ఏ సమాచారాన్ని మిస్ అవ్వకుండా ఉంటారు లైక్ చేయండి షేర్ చేయండి మీరు ఇచ్చే ఒక లైక్ మీరు చేసే సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది థ్యాంక్స్ ఫర్ వాచింగ్ థ్యాంక్